Hi అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక్క సంవత్సరం పాపకి గౌన్ ఎలా కుట్టాలనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇక్కడ నేను లైనింగ్ అయితే మీటర్ తీసుకున్నాను. మీటర్కి మనం బాడీ ఫస్ట్ తీసేసుకుందాం. ఇక్కడ నాలుగు మడతలు అయితే వేస్తున్నాను. చూస్తున్నారుగా వీడియోలో ఎలా చూపిస్తున్నాను, అలా మడత పెట్టుకొని ఇక్కడ ఇలా మడత పెట్టేసుకోండి. మడత పెట్టేసుకొని కింద ఎగురు దిగుడు లేకుండా లైన్ చేసేసుకోండి. ఒకసారి చేసుకొని ఇక్కడ పొడవు వచ్చేసి నేను ఎనిమిది ఇంచులు, ఎనిమిదికి ఇంకొక ఇంచు ఎక్స్ట్రా కలుపుకున్నాను. కింద స్టిచ్చింగ్కి పైన స్టిచ్చింగ్కి ఎనిమిది ఇంచుల పొడవు తీసుకున్నాను. బాడీ పొడవు వచ్చేసి ఇక్కడ నెక్ వచ్చేసి ఒకటిన్నర, మొత్తం వచ్చేసి ఇక్కడ నాలుగున్నర ఇంచులు అయితే తీసుకున్నాను. చిన్నపిల్లలు కదా. ఇక్కడ చంక డౌన్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకున్నాను. అలానే చంక ఇలా రౌండ్ తిప్పేసుకోండి. దీనికి కొలత ఏం అవసరం లేదు, మామూలుగా ఇలా రౌండ్ తిప్పేసుకుంటే సరిపోతుంది. ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకొని రౌండ్ తిప్పేసుకోండి చంక. ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి ఆరు ఇంచులు, రెండు ఇంచులు ఎక్స్ట్రా ఖర్చుకు పెట్టుకున్నాను. కింద కూడా ఆరు దగ్గర మార్క్ చేసుకోండి. వీళ్ళకి ఏంటంటే పైన ఎంత ఉంటే చెస్ట్ దగ్గర కింద కూడా అంత వచ్చేస్తుంది. ఇక్కడ కచ్చికలు పెట్టేసుకోండి. మీకు స్టిచ్చింగ్ పడేది దగ్గర కచ్చిక పెట్టేసుకుంటే ఒక అంచనా అనేది వస్తుంది, ఇక్కడ కుట్టు పడుతుందని తెలుస్తుంది. ఇక్కడ నెక్ డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచులు తీసుకుంటున్నాను. నెక్ వెడల్పు ఒకటిన్నర. మనం కుట్టేసరికి రెండు అయితే రాకూడదు, ఒకటి నర కన్నా కొద్దిగా వచ్చినా పర్వాలేదు, కానీ ఎందుకంటే చిన్నపిల్లలు కదా, భుజం అనేది దారిపోతుంది. ఇక్కడ వెనక ముందు కూడా రౌండే పెట్టేస్తున్నాను. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత చూస్తున్నారు చాలా కొద్దిగానే తీసాను. నెక్ వచ్చేసి ఒకటిన్నర కన్నా తక్కువ తీసుకోండి. మనం కుట్టేసరికి ఒకటిన్నర, ఒకటి ముప్పావు అలా వచ్చినా పర్వాలేదు, రెండు అయితే రానివ్వకండి. చిన్నపిల్లలు కదా, ఎక్కువ భుజాలు జారకుండా చిన్నగా కట్ చేసుకోవాలి. చంక అలానే నెక్కులు కూడా. ఇక్కడ వచ్చేసి మెయిన్ క్లాత్ కట్ చేసేస్తున్నాను. ఇది శారీ అనమాట. శారీ అయితే వాళ్ళ అమ్మాయి ఏమో వాళ్ళ మదర్ ఏమో టాప్ కుట్టించుకున్నారు. అలానే చిన్న పాపకు వచ్చేసి ఇలా ఫ్రాక్లా కుట్టిస్తున్నారు అనమాట. ఇది వచ్చేసి మన చీర అనమాట. నేను కొంగు వచ్చేసి ఇలా బాడీకి తీసాను. కింద పార్ట్ వచ్చేసి ఇలా ఫ్రిల్స్ పెడతాను కానీ తీస్తున్నాను. ఇలా కింద సమానంగా చూసుకొని పైన ఎక్కువ తక్కువ ఉంటే లైన్ చేసేసుకోండి. మళ్ళీ ఫ్రాక్ వేసుకున్నప్పుడు ఇలా కిందకి పైకి అవ్వకుండా సమానంగా ఉండేటట్టు చూసుకోండి. వన్ ఇయర్ పాపకు కదా, ఇంకా అదంటే కింద ఫ్రిల్స్ పెట్టేది పొడవు ఒక మీకు ఇష్టం, కింద మోకాలు దాకా కావాలా కింద వరకు కావాలా హైట్ చూసుకొని కట్ చేసేసుకోండి. ఇక్కడ వచ్చేసి మంచి మళ్ళీ తిరిగి మళ్ళీ చూసుకొని దానిపైన పెట్టేసి ఇంకా మనం ఇక్కడ గోట్లు నెక్కులు గట్టి ఏమి వేయట్లేదు, బక్రం గట్ట చిన్న పాపే కాబట్టి ఇంకా కుట్టేసి నేను టర్న్ చేసేస్తాను.
ఇలా కుట్టేసిన తర్వాత లోపల ఒక పావు ఇంచు ఉంచుకొని చుట్టూ కట్ చేసేసి టర్న్ చేసేసుకోవడం. మీకు టర్న్ సరిగ్గా అవ్వట్లేదు అంటే లోన అక్కడక్కడ చిన్న చిన్న టాకాల్లాగా ఇచ్చుకోండి, ఘాట్లలాగా పెట్టుకుంటే నీట్గా టర్న్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి పైన చివరికి ఒక సన్న కుట్లాగా వేసేస్తున్నాను చుట్టూ కూడా. ఇంకా దీనికి ఏమేం పని ఏముండదు. ఇంకా చుట్టూ కూడా జాయిన్ చేసేసుకోండి. చిన్నపిల్లలకి కాబట్టి తొందరగా అయిపోతుంది కటింగ్ కానీ కుట్టడం కానీ. ఇంకేంటంటే ఫ్రాక్ అంటే ఇంకా రకరకాల మనం డిజైన్లు పెట్టుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇక్కడ నేనైతే సింపుల్గానే కుడుతున్నాను. ఇలా చుట్టూ కట్ చేసేసుకుని కుట్టేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పీస్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగ మొత్తం ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసేసుకున్నాం కదా. ఇంక ఇంకో సైడ్ కూడా సేమ్ ముందు పార్ట్ ఎలా రెడీ చేసుకున్నామో అలానే ఇంకో పార్ట్ కూడా రెడీ చేసేసుకున్నాను. రెడీ చేసేసుకున్న దాని తర్వాత వెనక పార్ట్కి మనం ఉక్స్ పెట్టాలి కదా ఎక్కడానికి, అందుకనేసి కింద దాకా కట్ చేయకుండా ఒక ఫోర్ ఇంచెస్ వరకు కట్ చేసి ఇలా ఒక కింద ఒక లైనింగ్ పీస్ వేసుకొని నేను వీడియోలో ఎలా చూపిస్తున్నాను అలా ఈ మూల మీద దాకా వచ్చేసి ఇలా రివర్స్లోకి వెళ్ళిపోయింది మళ్ళీ. ఇప్పుడు మధ్యలో మనం కుట్టు ఎక్కడి వరకు అయితే వేసామో కొంచెం పైకే మనం కట్ చేసుకొని ఇప్పుడు దీన్ని లోపలికి పెట్టేసుకోండి. ఇలా ఇక్కడ పీసులు రాకుండా ఒకసారి కుట్టేసుకోండి లోపల లైనింగ్ని. చుట్టూ సైడ్ కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా పైన లోపలికి మడుచుకొని ఇంకా దీనిపైనంగా ఒక కుట్టు వేసేసేయండి. ఇక్కడ ఏంటంటే ఉక్సు పైన ఉక్సు పెట్టి ఒక ఉక్సు పెడితే సరిపోతుంది చిన్నపిల్లలు కాబట్టి, లేదంటే రెండు పెట్టుకున్నా బాగానే ఉంటుంది. ఇలా ఇక్కడేమో ఉక్సు వచ్చేస్తుంది. ఇప్పుడు జాయింట్ చేసేసుకుందాం భుజాలు. ఒక హాఫ్ ఇంచ్ పట్టుకొని జాయింట్ చేసేసుకోండి. ఇదేంటంటే సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల పిల్లల వరకు సరిపోతుంది, వాళ్ళు నడిచేదాకా కూడా వస్తుంది ఈ ఫ్రాకు. నెక్స్ట్ వచ్చి ఇక్కడ చేతుల కోసం నేను చిన్నపిల్లలే కాబట్టి చేతులు పెట్టకపోయినా పర్లేదు, నేను ఇక్కడైతే చిన్న బుట్టలాగా పెడదామనేసి కొంచెం ఎక్కువ క్లాతే తీసుకుంటున్నాను. ఫ్రిల్స్ పెడతాను. ఇలా తీసేసుకొని కింద సైడు మడిచి కుట్టేసుకోండి. ఇలా మడిచి కుట్టేసుకున్న తర్వాత కింద పైన కూడా ఇలా చిన్న చిన్న కుచ్చులు అయితే పెట్టేస్తున్నాను.
కింద మడిచాం కాబట్టి ఇంకా మధ్యలో నుంచి ఒక హాఫ్ ఇంచ్ పైనుంచే నేను స్టిచ్ వేసేసాను. ఇలా వేసుకున్నప్పుడు ఇలా పైకి లెగుస్తాయి అన్నమాట, కుచ్చులు అనేది బుట్టలాగా పైకి లేస్తే బాగుంటాయి. ఇప్పుడు లైన్ చేసేసుకొని ఇప్పుడు దీనికి చుట్టూ కూడా కుట్టేసేయండి. భుజం దగ్గర నుంచి కొలుచుకొని ఇలా పెట్టేసుకొని చుట్టూ కూడా కుట్టుకుంటూ వచ్చేయడమే. ఇదే విధంగా అటు సైడ్ కూడా కుట్టేసుకోండి. వేసుకుంటే డబల్ స్టిచ్ వేసుకోండి, అవసరం లేదంటే సింగిల్ స్టిచ్ అయినా సరిపోతుంది. మనం ఏదైతే కింద తీసానో సేమ్ అదే కలరు ఇక్కడ హ్యాండ్స్కి అయితే తీసాను నేను. మధ్యలో బాడీ వచ్చేసి బ్లూ కలర్ తీసుకున్నాం కదా, కొంచెం చూడ్డానికి నీట్గా ఉంటుంది. కింద పార్టు అలానే హ్యాండ్స్ ఒక రంగు ఉంటాయి, బాడీ పార్టు ఒక కలర్ అనమాట. ఇంకా మనం పెట్టుకోవాలంటే రకరకాల మోడల్స్లా పెట్టుకోవచ్చు ఫ్రాకులకి. ఇక్కడ కొంచెం ఎగస్ట్రా ఉందనేసి నేను ఇంకో కుచ్చు అయితే పోసేసాను. ఇక్కడ నేను చూస్తున్నారుగా చిన్న బుట్ట చేతులు అనమాట. ఇప్పుడు కింద ఫ్రిల్స్ పెట్టుకోవాలి మనం. ఇక్కడ లైనింగ్ తక్కువ ఉంది కాబట్టి మన క్రాస్ లంగా ఎలాగైతే కట్ చేసుకుంటామో అలా బాడీకి సరిపడగా కొలుసుకొని ఇక్కడ నేనైతే తీసేస్తున్నాను. ఆరు ముక్కలాగా వస్తాయి. వీటిని జాయిన్ చేసి నేను లోపల లైనింగ్ లాగా వాడుకుంటాను. ఎందుకంటే మనకి ఎక్కువ ముక్క లేదు కదా, ఎక్కువ ముక్కు ఉంటే కుచ్చులు పెట్టుకోవచ్చు, ఎక్కువ క్లాత్ లేదు కాబట్టి ఇలా కూడా చేసుకోవచ్చు. క్లాత్ తక్కువ ఉన్నప్పుడు సేమ్ మనం ఆరు ముక్కల లంగా ఎలాగైతే కట్ చేసి కుట్టుకుంటామో ఆ మోడల్ లాగా వస్తుంది అనమాట. ఎక్కువ శాతం అయితే లైనింగ్లు ఇలా తగ్గించి తెచ్చుకొని ఇలానే పెట్టుకుంటాం ఎక్కువ. ఎందుకంటే పెద్ద లంగాలకు కూడా నేను సేమ్ ఇలానే వేస్తాను. ఎందుకంటే దీనికి కుచ్చిపోసి పైన లంగాకి కుచ్చిపోస్తే వాళ్ళ దగ్గర పొట్ట దగ్గర ఏంటంటే ఎత్తుగా కనపడుతుంది. అలా ఎత్తుగా కనపడకుండా ఉండాలనుకుంటే పైన దానికి మెయిన్ క్లాత్కి కుచ్చులు పెట్టుకోవచ్చు. ఇలా లోపల లైనింగ్కి ఇలా ఆరు ముక్కల లంగాలా కట్ చేసుకొని కూడా మనం లైనింగ్ అనేది వేసుకోవచ్చు. మీకు ఎప్పుడన్నా నేను కుట్టేటప్పుడు చూపిస్తాను పెద్దవాళ్ళకి ఎలా కుడతాననేది. ఇక్కడ వచ్చేసి ముందు క్లాత్కి అయితే నేను ఇక్కడ కుచ్చులు పెట్టేసుకుంటున్నాను. లైనింగ్కి ఎక్కువ లేదు కదా, మనం తర్వాత జాయిన్ చేసుకుందాం. ముందైతే మెయిన్ క్లాత్కి కుచ్చులు పెట్టేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఒక్క సైడ్ ఎటు సైడ్ అటు సైడే పెట్టుకుంటాను నేను కుచ్చులు. ఇలా అన్నీ ఈక్వల్గా వచ్చేటట్టు సమానంగా చిన్న చిన్నవి అయితే పెట్టేస్తున్నాను.
ఇలా పెట్టేసుకున్న తర్వాత అటు సైడ్ కూడా పెట్టేస్తున్నాను. చాలా ఈజీ. ఇళ్ళల్లో కుట్టుకునే వాళ్ళు ఏంటంటే మిషన్ ఉంటుంది కదా, ఇప్పుడు ఎవరు మిషన్ లేకుండా లేరు, అందరికీ మిషన్లు ఉన్నాయి కాబట్టి వాళ్ళ వాళ్ళ చిన్న చిన్న పిల్లలు ఉంటారు కాబట్టి ఇలా చిన్న చిన్నగా కట్ చేసి కుట్టుకుంటే ముద్దుగా మన చేత్తో కుట్టుకునేది మన పిల్లలకి వేస్తే ఆనందమే వేరుగా ఉంటుంది కదా. ఇప్పుడైతే లైనింగ్ వేసేస్తున్నాను. లైనింగ్ ఇలా పెట్టేసుకొని స్టార్టింగ్ నుంచి కుట్టేసుకోండి. చాలామంది ఏంటంటే రాదనేసి వదిలేస్తూ ఉంటారు, కానీ ఒకటి రెండు పోయినా కానీ తర్వాత మంచిగా వస్తుంది. ఎందుకంటే ఆడపిల్లలు ఉన్న వాళ్ళు ఏంటంటే బయట కుట్టించాలంటే చాలా డబ్బులు అయిపోతాయి. అందుకనేసి మీరే ఇళ్లలో నేర్చుకొని మీ పిల్లలకి వచ్చి నా రానట్టే వేసుకోండి, బాగుంటుంది. ఆ హ్యాపీనెస్ వేరనమాట. మా అమ్మ కుట్టింది అని వాళ్ళు చెప్పుకుంటారు, మీకు సంతోషంగా ఉంటుంది పిల్లలకి అలా కుట్టి వేస్తే. ఇక్కడ వచ్చేసి వెనకాల కడతాం కదండి, ఆ తాళ్ళు అనమాట రెడీ చేస్తున్నాను. ఇక్కడ కుట్టేసుకొని వీటిని తిప్పేసుకోవాలి. మీ దగ్గర ఎప్పుడు కానీ ఒక ఊస కానీ ఏదైనా పెట్టుకోండి. నేను అది ఎలా తిప్పాలనేది కూడా చెప్తాను. ఇక్కడ నేనైతే చిన్న సన్న ఊసు ఉంది నా దగ్గర, దాంతో టర్న్ చేసేస్తున్నాను. ఇలా ఊసు లేని వాళ్ళు కూడా నాలుగైదు పేటలు దారం ఎక్కించి ఈ స్టార్టింగ్లో కుట్టి సూదితోటి ఆ సూది రివర్స్లో పోనిచ్చి కూడా మనం టర్న్ చేసుకోవచ్చు. అది ఎలా అనేది నేను ముందు ముందు వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే ఇక్కడ టర్న్ చేసేసాను కదా, రెండు కూడా ఇలా రెడీ చేసేసుకున్నాము. ఇప్పుడు ఇది ఎక్కడ పెట్టాలంటే ఇక్కడ చేతుల దగ్గర నుంచి లూజు మనం మార్క్ చేసుకున్నాం కదా, అంతవరకు కుట్టేసుకుంటూ ఇప్పుడు దీన్ని లోపల పెట్టేసుకొని ఇక్కడ స్టిచ్చింగ్లో నడుము దగ్గర వచ్చేటట్టు చూసుకొని పెట్టేసుకోండి. కుచ్చుల దగ్గర పెట్టేసుకుంటే మీకు కట్టడానికి వీలుగా ఉంటుంది. తాడంతా కూడా లోపలికి ఉండాలి, ఎందుకంటే మనం తిప్పినప్పుడు మళ్ళీ తాడు బయటకు రావాలి కాబట్టి స్టిచ్చింగ్లోకి ఎంత కావాలో అంతే ఉంచుకోండి. ఇక్కడ చూసారు కదా, మెయిన్ క్లాత్ మీద వేసాను ఒక కుట్టు, రెండో కుట్టు వచ్చేసి లైనింగ్ మీద పడేటట్టు వేస్తున్నాను. ఇలా వేయడం వల్ల ఏంటంటే ఇప్పుడు లోపల లైనింగ్ మనకి అంత గేరా లేదు కాబట్టి బయటదేమో ఎక్కువ గేరా ఉంది. దీన్ని బట్టి దాన్ని బట్టి కొలిచేస్తామనుకో మళ్ళీ నడిచేటప్పుడు పిల్లలకి పట్టేస్తుంది అనమాట. అలా పట్టకుండా ఉండాలంటే దేనికదే విడివిడిగా కుట్టుకోండి. మెయిన్ క్లాత్కి మెయిన్ క్లాతే, లైనింగ్ లైనింగ్కే విడిగా స్టిచ్ వేసుకుంటే ఇక్కడ చూస్తున్నారు కదా, నడుము దగ్గర పెట్టేస్తున్నాను తాడు. ఇలా పెట్టేసుకొని ఇలా నాలుగు క్లాత్లు కూడా కలిపేసుకొని ఇక్కడికి వచ్చేసరికి మెయిన్ క్లాత్ మీద వేస్తున్నాను. ఒకసారి గమనించినట్లయితే సగం దాకా వచ్చి ఇక్కడ మెయిన్ క్లాత్ నుంచి తిరిగిపోయినాను. తర్వాత నెక్స్ట్ కుట్టు వచ్చేసి కొంచెం ఒక పావు ఇంచు గ్యాప్లు వేస్తాం కదా, ఆ కుట్టు వచ్చేసి ఈ మెయిన్ది లోపలికి పెట్టేసుకోండి, దాని మీద పడకుండా లోపలికి పెట్టేసుకొని ఓన్లీ లైనింగ్ మీద పడేటట్టు వేసుకుంటున్నాను ఇక్కడ నేను.
ఇలా కుట్టేసుకున్న తర్వాత ఎక్స్ట్రా అంతా కూడా కట్ చేసేసేయండి, పీచులే లేకుండా. ఇలా మొత్తం అంతా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు కింద లైనింగ్ పొడవు ఉంది కదా, రెండు సమానంగా ఉన్నాయి కాబట్టి అలా లేకుండా లైనింగ్ని మెయిన్ క్లాత్ కంటే కూడా లైనింగ్ ఒక టూ ఇంచెస్ పైకి ఉండేటట్టు చూసుకోండి. ఒక వన్ ఇంచ్ అన్న పైకి ఉండాలి. అందుకనేసి ఇక్కడ నేను మడత పెట్టేస్తున్నాను, రెండు మడతలు అయితే వేసేస్తాను. లోపల లైనింగ్ ఎప్పుడైనా కానీ లో పైకి ఉండాలన్నమాట. ఒక టూ ఇంచెస్ అన్న పైకి ఉంటేనే మనకి బయటికి కనపడకుండా ఉంటుంది లైనింగ్. ఇలా చుట్టూ కూడా మనం కుట్టేసుకుంటే ఇంకా ఫ్రాక్ అనేది మనకి రెడీ అయిపోయినట్టే. ఉక్స్ వేసుకుంటే ఫ్రాక్ రెడీ అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి మెయిన్ క్లాత్ కూడా కూర ఉంది కదా, కూర అలా లేకుండా ఒక సన్న మడత అయితే వేసేస్తున్నాను. అంతే, టర్న్ చేసేసుకుంటే మనకి సంవత్సరం పాపకి ఫ్రాక్ అయితే రెడీ అయిపోయింది. చాలా తక్కువ టైంలో, మనకి ఎంతో టైం పట్టలేదు కదా, ఒక అరగంటలోనే మనం అన్నీ కట్ చేసి పెట్టుకుంటే అరగంటలో కూడా పట్టదనమాట, స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇలాగా వెనక సైడు కట్టేసుకుని ఒక హుక్స్ పెట్టేసుకుంటే మనకి ఫ్రాక్ అనేది రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే నేను ఏ వీడియో వేసినా కానీ మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మరొక వీడియోతో మళ్ళీ కలిస్తే అప్పటి వరకు bye bye. Thanks for watching.